అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం జేయుబివి ప్రసాద్ గారు రచించినటువంటి మరణానంతరే కథ విందాం. తండ్రి మరణించాడు అన్న వార్త వినగానే సూర్యం రెక్కలు కట్టుకుని ఇల్లు చేరాడు. అంత్యక్రియలన్నీ యథాక్రమంగా అయ్యాయి. అతను, అతని అక్క ఇద్దరే పిల్లల తల్లిదండ్రులకి. సూర్యం పంపించే డబ్బుతో కూతురింటికి దగ్గరగా వేరే ఇంట్లో ఉంటారు. ఇంటికి చేరిన సూర్యం తల్లిని చూడగానే దుఃఖం ఆపుకోలేకపోయాడు. చాలాసేపు తల్లి కొడుకులిద్దరూ ఒకరినొకరు పట్టుకుని ఏడ్చారు. ఒకరి స్పర్శలో ఒకరు కొంచెం స్వాంతన పొందారు. కాసేపటికి తేరుకుంది తల్లి. ఏడుస్తూనే చెప్పుకొచ్చింది, ఆ మధ్య వచ్చిన జబ్బు పూర్తిగా తగ్గిపోయింది. మొహంలోకి చక్కటి కళొచ్చింది. పొద్దున్న తెల్లారగట్ట మామూలుగానే నాలుగు గంటలకు లేచారు. మొహం కడుక్కోండి, కాఫీ తెస్తానని వంటింట్లోకి వెళ్ళాను. ఎంతసేపటికి చప్పుడు లేకపోయేసరికి గదిలోకి వెళ్ళి చూశాను. మంచం మీద అడ్డంగా పడుకున్నారు. ఏమిటో భయం వేసింది. గబగబా అక్కకు ఫోన్ చేశాను. అక్క బావ వచ్చి చూసి డాక్టర్ని పిలిచారు. అప్పటికే నాకు అర్థమైపోయింది. డాక్టర్ వచ్చి గుండె ఆగిపోయిందన్నాడు. అప్పటి వరకు కొట్టుకుంటున్న గుండె అప్పుడే ఆగిపోవటం ఏమిటి అని బోరున ఏడ్చింది. ఏడుస్తూనే మళ్ళీ డాక్టర్లు ఏదో కారణం చెప్పుకొస్తారు, ఎనభై ఏళ్లన్నా నిండలేదు అంటూ తన బాధనంతా వెళ్ళబోసుకుంది. సూర్యం అక్క భర్త, అత్తయ్య గారు బాధపడకండి, ఎనభై దా దాటకపోవటం ఏమిటి? మామయ్య గారికే ఎనభై ఐదేళ్ల వయసులో ఏ బాధ లేకుండా సుఖంగా ప్రాణం వదిలారు. ఎంతో అదృష్టం ఉంటేనే గానీ ఇలా సుఖంగా పోవటం జరగదు అంటూ ఓదార్చారు. ఆ పేషెంట్ మరణించాడని డాక్టర్లు నిర్ధారించగానే ఆ మృతదేహాన్ని సూర్యం తల్లిని కూతురు ఇంటికి తీసుకొచ్చేశారు. వాళ్ళది సొంత ఇల్లని. అంత్యక్రియల వరకు అక్కడే గడిపారు. ఆ మర్నాడు పొద్దున్న, అమ్మ మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు సూర్యం. నేను అక్కడికి రాలేను నాయన, మీ నాన్నే గుర్తుకొస్తారు, ఆ జ్ఞాపకాలు భరించలేనంటూ తల్లి కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆ జ్ఞాపకాల కోసం ఎక్కడికి వెళ్దామని నేను అంటున్నాను, ఆ జ్ఞాపకాలు భరించలేను అని నువ్వంటున్నావు. నాన్న జ్ఞాపకాలు ఎందుకు మర్చిపోవాలి అన్నాడు సూర్యం బాధగా. తల్లి అర్థం చేసుకుని వెళదాం అని ఒప్పుకుంది. సామాన్లు సర్దుకుని ఇంకో పావు గంటలో అల్లుడు ఆటో తీసుకురాగానే సూర్యం అతని తల్లి పక్క సందులో ఉన్న అద్దింటికి వచ్చేశారు. బావురుమంటున్న ఇంట్లో తండ్రి జ్ఞాపకాలతో తల్లి కొడుకులిద్దరూ ఏడుస్తూ కూర్చుండిపోయారు. బంధువులు రావటాలు వెళ్ళటాలు అన్నీ అయ్యాయి. సూర్యం తల్లి తల్లి దగ్గర ఇంకా కొన్ని రోజులుంటానని చెప్పి భార్య పిల్లల్ని ఊరు పంపించేశాడు. తల్లి చీటికి మాటికి ఎవరో ఒకరితో చెప్పుకుని ఏడుస్తూనే ఉంది. తామిద్దరూ ఉంటే చాలదని, తల్లికి తోడుంటే కాస్త బాగుంటుందని సూర్యానికి అనిపించింది. వెంటనే పెద్దమ్మకు ఫోన్ చేశాడు. తల్లి వైపు బంధువుల్లో ఆవిడ దగ్గర చనువు ఎక్కువ సూర్యానికి. ఆ పెద్దమ్మ ఆ ఊళ్ళోనే ఉంది, ఓ నాలుగు సందుల అవతల. కాసేపు ఫోన్లో మాట్లాడాక, పెద్దమ్మ నేను ఇక్కడ అమ్మతో ఇంకో పదిహేను రోజులుంటాను, నువ్వు కూడా వచ్చి మాతో ఉంటావా తోడుగా, అమ్మ చాలా దిగులు పడుతోంది అని అడిగాడు. నేను మీకు వండి పెట్టలేను నాయనా అంది పెద్దమ్మ. అయ్యో, నిన్ను రమ్మంటున్నది అమ్మకు తోడుగా ఉంటావని కానీ మాకు వండి పెట్టడానికి కాదు. అమ్మకి నీకు కూడా నేనే రోజు వండి పెడతాను. అయినా నాకింటి పనులు వంట బాగానే వచ్చు, నేనుండగా మీరు వండడం ఏమిటి చెప్పు, నీకేం కావాలో అన్నీ వండి పెడతాను. పులిహోర ఉప్పుడు పిండి చేసి పెట్టినా, నువ్వు వస్తానంటే నేను వచ్చి తీసుకొస్తానని ఫోన్ పెట్టేశాడు. జరిగింది తల్లితో చెప్పాడు. తల్లి తలాడించి ఊరుకుంది. పెద్దమ్మ ఏం ఆలోచించుకుందో ఏమో కానీ కాసేపటికి ఫోన్ చేసి వస్తానులేరా అని చెప్పింది విప్పారిన మొహంతో. సూర్యం ఆటోలో వెళ్ళి అదే ఆటోలో ఆ పెద్దమ్మని తీసుకొచ్చాడు. పెద్దవాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంటి పనంతా చురుగ్గా చేసేసేవాడు. పెద్దమ్మ కోసం కొంచెం పులిహోర చేశాడు. పెద్దమ్మకి చక్కగా ఒక పళ్ళెంలో పెట్టించాడు. ఆవిడ సంతోషంగా తిన్నది. తల్లికి తల్లికి పులిహోర అందివ్వబోతే, ఎందుకు నాయనా పులిహోర అంటే మీ నాన్నకెంతో ఇష్టం అంది విచారంగా. సరే ఏం చేస్తాం, నాన్న కోసం నువ్వు తిను, నాన్న కడుపులోకి వెళ్ళినట్టే సంతోషిస్తాను నేను అన్నాడు సూర్యం. కొడుకు పనితనానికి సంతోషించారు ఆ తల్లిదండ్రులిద్దరూ. సరే ఏం చేస్తాం, నాన్న కోసం నువ్వు తిను, నాన్న కడుపులోకి వెళ్ళినట్టే సంతోషిస్తాను నేను అన్నాడు సూర్యం. కొడుకు పనితనానికి సంతోషించారు ఆ తల్లులిద్దరూ. మళ్ళీ విచారంగా తల్లి చెప్పుకొచ్చింది, సూర్యం, నాన్న పోయిన మర్నాడు నీ మేనమావ కొడుకు ఫోన్ చేశాడు, పదో రోజుకు బట్టలు తీసుకొస్తాము అని అన్నాడు. సరే అన్నాను. ఆ తర్వాత అర్థమైంది తెల్ల బట్టలు తెస్తానంటున్నాడని. అక్క వెంటనే ఫోన్ చేసి, మాకు అలాంటి ఆనవాయితీలు లేవు, మా అమ్మ తెల్ల బట్టలు కట్టుకోదు, అలాంటివి తీసుకురావద్దు అని చెప్పింది. బాగా గొణుక్కున్నారట వాళ్ళు. పెద్దమ్మే చెప్పింది, కావాలంటే పెద్దమ్మను అడుగు అంది తల్లి. పెద్దమ్మ కూడా అదంతా చెప్పుకొచ్చింది. ఒళ్ళు మండిపోయింది సూర్యానికి. అమ్మా, నీ నమ్మకం కొద్దీ ఇంకా ఏమైనా తతంగాలు చేయాలనుకుంటే అది నీ ఇష్టం, ఎవరైనా నీ దగ్గరకు వచ్చి అది చేయాలి ఇది చేయాలి అని అంటే నువ్వు ఒప్పుకోవద్దు అన్నాడు ఆవేశంగా. అప్పుడు తన మేనత్తకు భర్త పోయినప్పుడు ఆవిడతో తెల్లబట్టలు ఎలా కట్టించారో అదంతా గుర్తొచ్చింది సూర్యానికి. అమ్మో అమ్మా, అత్తయ్య సంగతి చెప్పు ఒకసారి, అప్పుడు ఏమైందో అడిగాడు సూర్యం. తల్లి చెప్పడం మొదలెట్టింది. ఆ ఎన్నిసార్లు చెప్పుకుంటాం, మీ మేనత్త వాళ్ళ ఊరిలో చాలా ఘోరం. కిందటేడు మీ మేనత్త భర్త పోయినప్పుడు నేను నాన్న వెళ్ళాం. పదో రోజు మీ మేనత్తకు స్నానం చేయించి తడి బట్టలతో ఒక చీకటి గది మధ్యలో కూర్చోబెట్టారు. ఒక తెల్ల బట్ట మీ నాన్న చేతికిచ్చారు. తలుపు దగ్గర నుంచి మీ నాన్న తన చెల్లెలి మొహం చూడకుండా వెనక్కి వెనక్కి నడుచుకుంటూ మీ మేనత్త దగ్గర వరకు వెళ్ళి చేతిలో ఉన్న తెల్లబట్ట ఆవిడ మొహం మీద గిరవాటెట్టారు.
ఆ తర్వాత ఆవిడ మొహం చూడకుండా మీ నాన్న బయటకు వచ్చేస్తే ఆవిడ తెల్లబట్టు కట్టుకుని కూర్చుంది. అప్పుడు అందరూ వచ్చి చూశారు. వాళ్ళ ఆచారాలు మరీ ఘోరం బాబు, కొంచెం పట్నవాసపు నాగరికతతో అంది తల్లి. మేనత్త సంగతి గుర్తొచ్చి సూర్యానికి మనసు ఉడికిపోయింది. అదంతా అత్తయ్య ఎలా ఒప్పుకుంది? అసలు నాన్న ఎలా ఒప్పుకున్నాడు అలా చేయటానికి? అయితే ఆవిడ రోజు తెల్లబట్టలే కట్టుకుంటుందా ఇప్పుడు అని అడిగాడు సూర్యం. పెద్దమ్మ అందుకుంది. మరేం చేస్తుంది, ఇంకా అలాగే ఉంది, ఉండకేం చేస్తుంది? వాళ్ళ ఆచారాలు అలా ఉంటే మీ నాన్న ఏం చేస్తాడు అంది పెద్దమ్మ. అదేంటి పెద్దమ్మ, నేను అలా చేయను అని నాన్న అనొచ్చు కదా అన్నాడు సూర్యం కొంచెం కోపంగా. ఆ వాళ్లతో గొడవ పట్టం ఎందుకులే అనుకున్నాడు మీ నాన్న, ఇంకా నయ్యం గుండుకు చేయించలా నీ మేనత్తకి అంది పెద్దమ్మ. అప్పుడు సూర్యానికి మనసు కాస్త తేలిక పడ్డట్టయింది. ఆ మర్నాడు మేనత్త దగ్గర నుంచి మళ్ళీ ఫోను ఎవరి చేతో చేయించింది. మీ నాన్న నన్ను ఒక్కదాన్ని ఒంటరిదాన్ని చేసిపోయాడురా అంటూ ఏడిచింది ఫోన్లో. నేను అమ్మ అక్క ఉండగా నువ్వు ఒంటరిదానివి ఎలా అవుతావు అత్తయ్య, ఊరుకో అని ఓదార్చాడు సూర్యం. సూర్యం మళ్ళీ, అత్తయ్య నువ్వు కూడా ఒక పది రోజులు వచ్చిండు మా దగ్గర, తర్వాత నేను మా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు. రేపు బయలుదేరి వస్తాను మీ దగ్గరికి ఒప్పుకుంది మేనత్త. ఎవరితో మాట్లాడావు సూర్యం అని అడిగింది తల్లి. ఇసకపల్లి అత్తయ్యతో, రేపు వస్తుందట ఇక్కడికి అన్నాడు సంతోషంగా. మీ మేనత్త మంచి మనిషి ఆవిడ, నా చిన్నతనంలో ఆవిడ నన్ను ఒకసారి ఒక ఆపద నుంచి కూడా కాపాడింది అంది తల్లి కొంచెం నవ్వు ముఖంతో. ఆ సంగతి సూర్యానికి తెలుసు. అయినా తల్లిని కబుర్లలో పెట్టచ్చని మళ్ళీ చెప్పు, పెద్దమ్మ వింటుంది అన్నాడు. నాకు తెలుసు అంది పెద్దమ్మ చిరునవ్వుతో. తల్లి మళ్ళీ చెప్పుకొచ్చింది. అత్తారింటికి వచ్చేసరికి నాకు పదమూడేళ్ళు. మీ నాన్నంటే చచ్చేంత భయం, మీ నాయనమ్మంటే భయం లేదు కానీ కాస్త జాగ్రత్తగా ఉండేదాన్ని ఆవిడ దగ్గర. ఓ రోజు మధ్యాహ్నం అన్నం తిని పళ్ళెం తీసి తిన్న చోట శుభ్రం చేసి ముందు గదిలోకి వచ్చాను. నేను శుభ్రం చేసిన చోటు చూసి మీ నాయనమ్మ కోపం వచ్చేసింది. అక్కడ నేను చూసుకోకుండా ఒకే ఒక్క ఎంగిలి మెతుకు వదిలేశాను. చిన్నదాన్ని హడావిడిలో చూసుకోవాలా, ఇంకేముంది, ఆవిడకి ఉగ్రం వచ్చేసింది. వాణ్ణి రాని చెప్తాను నీ సంగతి, అలా ఎంగిలి మెతుకు వదిలేస్తే కుదురుతుందా, వాడొచ్చి నీ పొగరు అనచాలి అంది కసిగా. ఆ ఎంగిలి మెతుకు తీసేద్దామని వెళ్ళబోతే వద్దు, తీయకు, అది అలాగే ఉంచు వాడొచ్చేదాకా అని అరిచింది మీ నాయనమ్మ. నా గుండె గుబగుబలాడింది. మీ నాన్న కొడతారన్న భయం లేదు కానీ కేకలేస్తారన్న భయం మాత్రం ఉంది. ఆ ఒక్క ఎంగిలి మెతుకు పర్వతం అంత కనపడింది నాకు. ఎలారా భగవంతుడా అని విచారిస్తూ కూర్చున్నాను. తల్లి తిట్లు విన్న మీ మేనత్త ఏడేళ్ల పిల్ల ఎగురుకుంటూ వచ్చి ఆ ఎంగిలి మెతుకు తీసేసి అవతల బారేసి చేయగడుక్కుంది. అప్పటికి నా మనసు కుదుట పడింది. అక్కడ ఎంగిలి మెతుకు సాక్ష్యంగా లేనప్పుడు మీ నాయనమ్మ నా మీద చాడీలు చెప్పలేదని, చెప్పినా సాక్ష్యం లేదు కాబట్టి మీ నాన్న నమ్మరని నా విశ్వాసం.
ఇక తల్లి చెప్పిన కథ మళ్ళీ ఇంకోసారి విన్న సూర్య ముఖంలో చిరునవ్వు మొలిచింది. మేనత్తను చూడగానే దుఃఖం ఆపుకోలేకపోయారు తల్లి కొడుకులిద్దరూ. వదినా, అన్నయ్య నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయాడు అంటూ ఏడ్చింది మేనత్త. ఆవిడకు పుట్టింటి వైపు మిగిలింది సూర్యం తండ్రి ఒక్కడే. మేనత్త ఏడుస్తూ మాట్లాడింది. అప్పుడప్పుడు ఇంటికి పిలిచి చీర పెట్టేవాడు. అన్నయ్య ఒకడున్నాడు నాకు అని కాస్త ధైర్యంగా ఉండేది. ఇంకా నాకు పుట్టింటి ఆశ లేకుండా పోయింది అంది దిగులుగా. మళ్ళీ అదే మాట అంటావు, నాన్న వైపు నుంచి నేనున్నానుగా, ఇదే నీ పుట్టిల్లనుకో అని ఓదార్చాడు సూర్యం. మా ఆయన పోయినప్పుడు వచ్చాడు అన్నయ్య. అదే చూడటం అదే ఆఖరి చూపు అయిపోయింది. నిద్రపోతున్నట్టుండి నా అన్నయ్యను చూశాను. మళ్ళీ అవసరంలో డబ్బు సర్దాడు ఒకటి రెండు సార్లు. అన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఏడ్చింది మేనత్త. వదినగారు అందుకుంది. అక్కడికి మీ అన్నయ్య అంటూనే ఉన్నారమ్మా, వేసవికాలం సెలవుల్లో సూర్యం భార్య పిల్లలతో వస్తాడు, మా లక్ష్మిని కూడా రమ్మనాలి అని అంటూనే ఉన్నారు. అందరూ ఇంట్లో తిరుగుతూ ఉండాలని ఆయన ఆశ తీరకుండా పోయింది అంటూ ఏడ్చింది తల్లి. రెండేళ్ల కిందటేగా సూర్యం వచ్చినప్పుడు నన్ను మా ఆయన్ని పిలిచి మాకు మా పిల్లలకు కూడా మంచి బట్టలు పెట్టాడు. ఆ జ్ఞాపకాలే మిగిలాయి వదినా అంటూ తలుచుకుని తలుచుకుని బాధపడింది మేనత్త. ఆయన ఇంట్లో ఆ కుర్చీలో కూర్చుంటే ఒక పులి ఉన్నట్టే ఉండేది. ఎంతో ధైర్యంగా ఉండేది. ఏ కష్టం వచ్చినా ఎందుకు దిగులు, నేను చూసుకుంటానుగా అంటూ ఆలోచనలు చెప్పేవారు. ఇంకో పదేళ్ళు ఎటువంటి డోకా లేదు ఈయనకు అనుకుంటూ ఉండేదాన్ని. ఎదురింటి ముసలాయన ఈయనకి స్నేహితుడయ్యాడు. ఎదురింటానికి పాపం బ్రహ్మచెవుడు. నేను వంట చేసుకోలేకపోతున్నానని వంటావిడ ఎవరన్నా దొరుకుతుందేమోనని కాగితం మీద రాసి మీ నాన్న ఆ ముసలాయనకి చూపించారు. ఆయన కనుక్కుంటా అన్నారు. మన ఇద్దరమే కదా, వంట ఆవిడెందుకు, నేను చేస్తాలేండి అంటూ ఉండేదాన్ని. ఎంత చక్కటి జీర్ణశక్తి ఆయనకి. అరక్కపోవడం అనేది ఎప్పుడూ ఉండేది కాదు. పోవటానికి ముందు రోజు దొండకాయలు తరిగి పెట్టారు మర్నాటికని. అవి తినే యోగం లేకుండానే పోయింది ఆయన. ఆయనకి పులుపు కోసమని ములక్కాడలు కూడా కోసిపెట్టారు. అవంటే ఆయనకి ఎంత ఇష్టమో అంటూ తల్లి మరింత బాధపడింది. అవును వదినా, అన్నయ్యకి చిన్నప్పటి నుంచి రుచులు ఎక్కువ, కాస్త అభిమానాలు తక్కువ ఉన్నమాట అనాలి. అన్నయ్యతో ఈ రాకపోకలు సూర్య ఉద్యోగంలో వచ్చినప్పటి నుంచే కదమ్మా. అంతకు ముందర చూసి ఎన్నాళ్ళయింది. నీ కూతురు పెళ్ళప్పుడు చూశాను. అప్పట్లో ఈ పెట్టుపోతలేవి లేనే లేవు కదా అంది మేనత్త ఇంకా వెనకటి గతాన్ని గుర్తు చేసుకుంటూ. అంతకు ముందు పెట్టడానికి మా దగ్గరే ఉంది బుగ్గి. సూర్యం డబ్బు పంపిస్తున్నాడు కాబట్టి కాస్త పెట్టుబోతలు జరిపారు ఆయన. అదీగాక మీ అమ్మగారు పెట్టిన గొడవలతో ఆయన మనసు విరిగిపోయింది అంది తల్లి తన భర్తను వెనకేసుకొస్తూ. ఏం పెట్టాలమ్మా, మణులా మాన్యాలా? తోడబుట్టిన దాని మీద అభిమానం ఉండాలి కానీ ఒక రవికెల గుడ్డ పెడితే చాలదు. అన్నయ్య ఒకడున్నాడు నాకని ఎంత సంతోషంగా ఉంటుంది. అమ్మతోటి పెద్దన్నయ్యతోటి గొడవలు ఉంటే నేనేం చేస్తాను? అన్నయ్యతో గొడవలు ఉన్న వారంతా ఎప్పుడో పోయారు కదా వదినే. చెల్లెలి మొహం ఐదేళ్లకోసారి చూడటానికి కూడా అన్నయ్యకి వాళ్ళ గొడవలు అడ్డొచ్చాయా? నువ్వు మరీ చెప్తావు వదినే అంది మేనత్త తగ్గకుండా.
తన భర్త మీద అభాండాలు వచ్చేస్తున్నాయని తల్లికి ఆదుర్దా. నీ పెళ్ళెప్పుడొస్తే ఆయనకేం గౌరవం జరిగిందమ్మా? నీ మిగిలిన అన్నదమ్ములు అక్కలు ఆయన సరిగా చూశారా? మీ అమ్మగారు మాత్రం చిన్న కొడుకు చిన్న కొడుకు అనటమే కానీ ఆయన్ని పట్టించుకుంది ఎప్పుడు? చిన్నప్పుడు చదువు సరిగా చెప్పించలేదు. బడి మానేసి తిరుగుతూ ఉంటే స్తంభానికి కట్టేసి చావ బాదారే గాని ఆయన దారిలో పెట్టారా? దెబ్బలు కోర్చుకోలేక ఇంట్లోంచి పారిపోయి ఎక్కడో పని చేసుకుంటూ బతికితే అప్పుడు మొదలయ్యాయి రాకపోకలు. ఉన్నదంతా మీ అమ్మగారు పెద్ద కొడుక్కే పెట్టుకుంది. ఈయన పని చేసి సంపాదించిన డబ్బుతో పెద్ద కొడుక్కి పరీక్ష ఫీజులు కట్టింది. వాళ్ళంటే ఈయనకి విరక్తి పుట్టేసింది. అంతా చేసి మీ అమ్మగారు పోయినప్పుడు ఆ పెద్ద కొడుకు సమయానికి రానే రాలా, ఈయనే తలకొరువు పెట్టాల్సి వచ్చింది అంటూ తల్లి తన భర్త మీద ఈగ వాలనీయలేదు. అభిమానాలు అడిగాను కానీ పెట్టుపోతలు అడిగానా? నా అనేవాళ్ళు లేక గంపెడు సంతానంతో ఎన్ని కష్టాలు పడ్డానో ఆ దేవుడికే తెలియాలి. నా పెళ్లి కుదిరిందని మీ ఊరికి కబురంపిస్తే ఇంట్లో ఉండి లేననిపించాట అన్నయ్య. రక్త సంబంధమైన అనుకోవటమే కానీ ఏ ఒరిగింది నాకు అంటూ మేనత్త లాజిక్లోకి దిగింది. అదేంటమ్మా లక్ష్మి అలా అంటావు? మీ ఆయన పోయినప్పుడు మీ అన్నయ్య నీ కొడుక్కి ఐదు వేలు ఇవ్వలేదు? చేతనైనంత మట్టుకు ఆయన చేశారు కదమ్మా అంది తల్లి వదలకుండా. ఇచ్చాడమ్మా, కాదనలేదు. అంతేకాదు మా మనవరాలి మనవరాలి పెళ్ళంటే ఇరవై వేలు అప్పుడు అప్పు కూడా ఇచ్చాడు అన్నయ్య, వడ్డీ లేకుండా. నా కొడుకు ఆ మొత్తం అప్పు తిరిగి తిరిగి తీర్చేశాడు కూడా. నీ కొడుకు బాగానే సంపాదిస్తున్నాడుగా, మాలాంటి పేదవాళ్ళ దగ్గర నుంచి డబ్బు తిరిగి తీసుకోకపోతే ఏం నష్టం? అగ్ని ప్రమాదంలో ఒళ్ళు కాల్చుకుని ఉద్యోగం పోగొట్టుకుని తండ్రిని పోగొట్టుకుని అవస్థలు పడుతున్న నా కొడుక్కి అన్నయ్య ఐదు వేలు ఇచ్చాడు. అదేనా వదినా గొప్ప అభిమానం? మేమెన్ని కష్టాల్లో ఉన్నా అదేనా ఆదుకోవటం? నీ కొడుకు అగ్ని ప్రమాదంలో ఒళ్ళు కాల్చుకుని ఇదే ఊళ్ళో ఆసుపత్రిలో ఉంటే మాకు మాట మాత్రమేనా చెప్పారా? ఎవరి ద్వారానో తెలిసింది. మరి అభిమానాలు ఎక్కడి నుంచి వస్తాయి? చెప్తే మాత్రం ఏం చేసేవారమ్మా మీరు? మీరిద్దరూ పెద్దవాళ్ళు, చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పలేదు. మహా అయితే అన్నయ్య కాస్త అప్పిచ్చేవాడేమో అంటూ చెప్పింది మేనత్త. దెప్పింది. అప్పు అప్పంటావు కానీ తీర్చమని అన్నయ్య ఒక్కనాడన్నా అన్నారా? సూర్యం కూడా డబ్బు ఎప్పుడు అడగద్దు అనే అన్నాడు. మీరే ఇచ్చారని తీసుకున్నాను తప్ప మా అంతటా మేము ఎప్పుడు అడగలేదే. తిరిగి తీసుకున్నందుకు సూర్యం నొచ్చుకున్నాడు కూడా. మళ్ళీ కావలసినప్పుడల్లా ఇద్దామని అన్నయ్య అన్నారు. అయినా మీ అన్నయ్య నా మాట ఎంత వింటారో నీకు తెలీదా? నేనెంత చెప్పినా ఆఖరికి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేయటమేగా అంది తల్లి వాపోతూ. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్దంటారు. ఇద్దరు అన్నయ్యలుండి నాకేం ఒరిగింది? సెంటు భూమి లేని వాడికి కట్టబెట్టారు. చిన్న ఉద్యోగం తప్ప ఆయనకేముంది? గర్భదరిద్రం అనుభవించానమ్మా. ఒక్క అన్నయ్య అయినా పట్టించుకున్నది లేదు. ఆస్తిని అంతా పంచుకున్న అన్నయ్యలకి చెల్లెలి పెళ్లి బాధ్యత పట్టదా? కడుపు రగిలిపోతుంటుందమ్మా నాకు తలుచుకుంటూ ఉంటే అంది మేనత్త బాధతో. సూర్యం ఆశ్చర్యపోతూ తల్లి వైపు మేనత్త వైపు చూస్తూనే ఉండిపోయాడు. పెద్దమ్మ కూడా ఆ మాటలు వింటూ కూర్చుంది.
ఆ పంచుకున్న ఆస్తి ఎప్పుడో తగలేశారు ఈయన. ఒక్క మాట నాకు చెప్పేవారా? ఒక్క మాట నేను చెప్తే వినేవారా? పిల్లలు పెరిగొచ్చాక ఈ సహనం వచ్చింది కానీ అంతకుముందు ఎక్కడా? మా నాన్నకు జబ్బుగా ఉందని టెలిగ్రామ్ వస్తే పంపించారు అయినా. ఓ రోజంతా తిండి మానేసి ఏడిస్తే ఆ మర్నాడు బిట్రగుంట ప్యాసింజర్కి సూర్యంతో పంపించారు. అప్పుడు వాడికి ఏడేళ్ళు. వెళ్ళేటప్పటికి ఏం మిగిలింది మాకు? చూడటానికి బూడిద తప్ప. ఆఖరి చూపు దక్కనే లేదు. అక్కడికి మా తమ్ముడు వెళ్ళి బస్ స్టేషన్లో రైల్వే స్టేషన్లో చూసేట నేను వస్తానేమోనని. వయసు అయిపోయాక వచ్చిన అభిమానాలే కానీ ఈయన నన్ను పట్టించుకుంది ఎప్పుడు అంది బాధగా తల్లి. మా ఆయన అంతే, పిల్లల పెళ్ళిళ్ళయ్యాక కాస్త దూకుడు తగ్గి నా మాట కాస్త చెవినేసుకోవటమే కానీ అంతకు ముందెక్కడా? అన్నయ్య అయినా భర్త అయినా మగవాళ్లేగా, వీళ్ళకి ఆడవాళ్ల విషయాలంటే చిన్న చూపే కదా అంది మేనత్త సానుభూతిగా. చిన్నతనంలో పెళ్లి చేశారు మీ అన్నయ్య అంటే హడలు నాకు. ఒక్క మాట మాట్లాడేవారా ఇంట్లో? ఆయన ఒక సినిమాకి వెళ్తే నన్ను వేరే టాకీస్లో ఇంకో సినిమాకి పంపించేవారు. పెళ్ళాంతో సినిమాకి వెళ్ళటానికి నామోషి ఈయనకి. సూర్యం దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారి ఈయనతో కలిసి సినిమాకి వెళ్ళాను. అది సూర్యం తీసుకెళ్ళబట్టి. పిల్లల చిన్నతనంలో ఈయన ఇంటి విషయాలు ఏం పట్టించుకున్నారు? ఎంతసేపు తన ఉద్యోగం తప్ప ఈయనకేం పట్టింది? అన్నీ నేనే చూసుకున్నాను. వారానికి ఒకసారి పిల్లలతో మాట్లాడటం గగనం అయిపోయేది ఈయనకి. ఆదివారం కూడా ఈ పాడుద్యోగమే అన్నీ సర్దుకుంటూ వచ్చాను. ఒంట్లో ఓపిక నశించాక పిల్లాడు వేరే ఊరు వెళ్ళాక కదా ఈయన ఇంటి పట్టునుండేది. అప్పటి నుంచి పుట్టుకొచ్చాయి ఈ ప్రేమలు అభిమానాలు అంటే తల్లి మనసులో బాధ వెళ్ళబోసుకుంది. వదిన ఆడపడుచుల మాటలకి సూర్యానికి తల తిరిగిపోయింది. పెద్దమ్మా నువ్వేం మాట్లాడమే అని అడిగాడు. ఏం మాట్లాడను, వింటున్నాను. మీ పెదనాన్నగారు అంతే, మీ వయసులో ఉన్నంత వరకు పెళ్ళాం పిల్లలు అంటే లెక్కలేదు. వీళ్ళ మాటలు విన్నాక నాకు మీ పెదనాన్నగారు ఆగడాలు గుర్తొస్తున్నాయి. చివరి రోజుల్లో కాస్త ప్రేమగానే ఉండేవారు. ఇసే ఒసే అని అస్తమాను ప్రతిదానికి నన్నే పిలుస్తూ ఉండేవారు అంది పెద్దమ్మ. సూర్యం కోపంగా, ప్రేమలు కాదు పెద్దమ్మ, చివరి వయసులో చాకిరీ చేయించుకోవటం కోసం అలా అభిమానంగా పిలుస్తారు అని అన్నాడు. ఆ మాటలు విని పెద్దమ్మ, ఇదంతా చూస్తే ఏమనిపిస్తోందంటే వయసులో ఉన్నప్పుడు ఏమీ పట్టించుకొని ఈ మగవాళ్ళకి వయసు మళ్ళాక ప్రేమలు అభిమానాలు పుట్టుకొస్తాయని అంది వైరాగ్యంగా. సూర్య ఆలోచనలో పడ్డాడు. మొదట్లో వదిన ఆడపడుచులిద్దరూ తన తండ్రి గురించి బాధపడ్డారు. తర్వాత తనను అన్నయ్య సరిగా చూడలేదని మేనత్త బాధపడితే అమ్మ నాన్నను వెనకేసుకొచ్చింది. తర్వాత తన అనుభవాలు గుర్తొచ్చి అమ్మ నాన్న పనులకు బాధపడింది. ఆడవాళ్ళు భర్తలు పోయాక ఎలా చెప్పుకుంటారన్నమాట. తను కూడా ఒక భర్తేగా. అప్పటికే అక్కడికొచ్చిన సూర్యం అక్క అంతా విన్నది. భర్తల గురించి ఆ భార్యలు మాట్లాడుకున్నదంతా భర్తలు వింటే బావుండు, ఆ భర్తలకు ఆ విషయాలు ఎప్పుడు తెలుస్తాయి అంది అక్క విచారంగా. ఎందుకు తెలియవు, నేను కూడా ఒక భర్తనేగా, నాకు తెలిస్తే చాలే అన్నాడు సూర్యం. తన మరణానంతరం తన భార్య తన గురించి ఎలా చెప్పుకుంటుందో అని.
ఈ కథ వార్త రెండు ఏప్రిల్ రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రచురితమైందండి. చూసారా, ముందు మాట్లాడుకున్న మాటలు చివరి వరకు సాగలేదు. ముందు చాలా జాలిగా మాట్లాడుకున్నారు వాళ్ళ అన్నయ్య పోయినందుకు కానీ, అలాగే ఈమె వాళ్ళ బా ఆమె భర్త పోయినందుకు కానీ. కానీ తర్వాత తర్వాత చిన్నగా మార్పులు వచ్చినాయి. అక్కడి నుంచి చెడు ఆలోచించడం మొదలెట్టారంటే చెడు మాటలు, ఆయన ఆయనలో ఉన్నటువంటి చెడు గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడటం మొదలెట్టారు. ఇవన్నీ పలకరించడానికి వచ్చినప్పుడు ఇవన్నీ అవసరమా అంటే చివరిలో అదే అంటున్నాడు, ఆడవాళ్ళు ఇలాంటివి మాట్లాడుకుంటారా అని. చివరికి ఈమె కూడా భర్త ఏం బాధ పెట్టింది చెప్తోంది. అంతవరకు రోజు భర్త కోసం ఏడ్చిన ఆమె ఆమెను కూడా వీళ్ళు చెడగొట్టినట్టే అనమాట. అవన్నీ గుర్తు చేసుకుని ఆమె కూడా చెప్పుకుంటా ఉంది, ఎంత దారుణమో. ఈయన కూడా అదే అంటున్నాడు, ఇప్పుడు నా మరణానంతరం నా భార్య నా గురించి ఏం చెప్పుకుంటుందో అని ఈయన టెన్షన్ పడుతున్నాడు ఇప్పుడు. అలా ఉంటాయండి మన సంబంధాలు. ఎందుకంటే ఎవరైనా పోతే ఆయన చేసిన మంచి గురించి చెప్పుకుంటారు ఎవరైనా. ఆ మంచి ఇలా చేశాడు, ఇలా చేశాడు, నన్ను ఇలా చూసుకునేవాడు, ఏవో ఇలాంటివన్నీ చెప్పుకుంటారు. అంతేగాని ఇవి కూడా చెప్పుకుంటారు అనేది నేను కూడా కొత్తగా విన్నాను బేసిక్గా ఈ కథలో. కానీ కొన్ని కొన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది అలాగా. ఎందుకంటే ఏదో కోపంతోనో ఎక్కడో చోట కోపాలు చిన్నవి మిగిలిపోయి ఉంటాయి. భార్యలు కాబట్టి ఏమనలేక సర్దుకుపోతుంటారు. అవన్నీ చివరికి వస్తూ ఉంటాయి, ఎదు ఎదురుళ్ళు మాట్లాడినప్పుడు వస్తూ ఉంటాయి. జీవితం అన్నాక ఏవో ఒకటి వస్తూనే ఉంటాయండి. ఎగుడు దిగుళ్ళు వస్తూ ఉంటాయి, కింద మీద పడుతూ ఉంటాం అందరం, సంపాదనలో కావచ్చు, దేంట్లో అయినా కావచ్చు. ఆ టైముల్లో ఆ ఆవేశాల్లో ఏదో ఒకటి రెండు మాట్లాడతారు, లేకపోతే ఒకటి రెండు అరుస్తారు, అవన్నీ నార్మల్. కానీ భార్యనైతే ఇడిచిపెట్టిపోలేదు లాస్ట్ వరకు. పిల్లల్ని అలాగే పెట్టి పోషించారు, అన్నీ చేశారు కదా. కానీ అలా వెళ్ళిపోయిన మనిషిని అంతగా అలా అనటం బాగోలేదేమో. ఒకసారి అందరం ఆలోచించుకుంటే ఇది చక్కగా ఉంటుంది. Thank you, thank you very much.